అమెరికా దిగుమతులపై ప్రతీకార సుంకాలు విధిస్తూ ట్రంప్ తెరలేపిన వాణిజ్య యుద్ధంపై ప్రపంచ దేశాలు తీవ్రంగా స్పందించాయి. రవాణా, ఔషధాలు, నిత్యావసరాల ధరలు పెరిగి పేద ప్రజలు కష్టాలను ఎదుర్కొంటారని ఐరోపా commission chief Ursula von der అన్నారు. నిజమైన మిత్రుడు ఎవరూ ఇలా చేయరని ఆస్ట్రేలియా ప్రధాని ఆగ్రహం వ్యక్తం చేశారు. సుంకాలపై పోరాటం చేస్తామని బ్రిటన్ ప్రధాని చెప్పగా ధీటుగా బదులిస్తామని చైనా, కెనడా వంటి దేశాలు తేల్చి చెప్పాయి.
వివిధ దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార సుంకాలు ప్రకటించడాన్ని ఆయా దేశాలు తప్పుబట్టాయి. ఐరోపా సమాఖ్యపై అమెరికా 20% టారిఫ్ విధించడంపై EU తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రపంచ ఆర్థిక రంగానికి ఇది పెద్ద ఎదురుదెబ్బ వంటిదని, ట్రంప్ నిర్ణయం వల్ల ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది తీవ్రంగా ప్రభావితమవుతారని యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండర్ లేయన్ ఆందోళన వ్యక్తం చేశారు. రవాణా, ఔషధాలు, నిత్యావసరాల ధరలు పెరిగి ముఖ్యంగా పేదవారు తీవ్రమైన పరిణామాలను ఎదుర్కొంటారని చెప్పారు. ప్రపంచ వాణిజ్య వ్యవస్థలో తీవ్రమైన లోపాలున్నాయని అంగీకరించామన్న ఉర్సులా వాటిపై అమెరికాతో చర్చించేందుకు EU సిద్ధంగా ఉందని తెలిపారు. అమెరికా వినకుంటే తీవ్రంగా ప్రతిస్పందించేందుకు ఐరోపా దేశాలు కూడా సిద్ధంగా ఉన్నాయని ఆమె ఘాటు వ్యాఖ్యలు చేశారు. EU దిగుమతులపై సుంకాలు వేయడం ఇరుపక్షాలకు సరికాదని, ఈ అంశంపై యుఎస్తో ఒప్పందం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఇటలీ ప్రధాని జార్జియా మెలోని అన్నారు. వాణిజ్య యుద్ధాన్ని కోరుకోవడం లేదని, యుఎస్తో టారిఫ్లపై ఒక ఒప్పందం చేసుకుంటామని స్వీడన్ ప్రధాని ఉల్ఫ్ క్రిస్టర్సన్ అన్నారు. ఇది ఇరు దేశాల ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు అందిస్తుందన్నారు. ఆస్ట్రేలియా ఉత్పత్తులపై ట్రంప్ 10% సుంకం ప్రకటించడాన్ని తప్పుబట్టిన ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ నిజమైన స్నేహితుడు ఎవరూ ఇలాంటి పని చెయ్యరని మండిపడ్డారు. తమపై ట్రంప్ సుంకాలను ఊహించామని, అయితే అవి పూర్తిగా అసంబద్ధమని విమర్శించారు. ట్రంప్ చర్యలకు అమెరికా ప్రజలు మూల్యం చెల్లించుకోక తప్పదని ఆల్బనీస్ తెలిపారు. ట్రంప్ సుంకాలపై ప్రతీకార సుంకాలు విధిస్తామని కెనడా ప్రధాని మార్క్ కార్నీ తేల్చి చెప్పారు. అమెరికా అధ్యక్షుడి చర్య లక్షల మంది కెనడియన్లపై ప్రత్యక్షంగా ప్రభావం చూపిస్తోందన్నారు. వాణిజ్య యుద్ధం ఎవరికీ ప్రయోజనకరం కాదని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ హితవు పలికారు. టారిఫ్లపై పోరాడేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. జర్మనీ, స్పెయిన్ సహా ఇతర దేశాలు సైతం అమెరికాపై ప్రతీకార సుంకాలు విధిస్తామని ప్రకటించగా, ట్రంప్ టారిఫ్లను తట్టుకునేందుకు బ్రెజిల్ ప్రభుత్వం బుధవారం ప్రత్యేకంగా ఒక చట్టాన్ని రూపొందించింది. చైనాపై ట్రంప్ 34% సుంకం ప్రకటించడాన్ని ఆ దేశం తీవ్రంగా ఖండించింది. పరస్పర సుంకాలను వెనక్కి తీసుకోవాలని, లేదంటే ప్రపంచ ఆర్థికాభివృద్ధికి ముప్పు తప్పదని బీజింగ్ వాణిజ్య శాఖ హెచ్చరించింది. ట్రంప్ ప్రకటన ఏకపక్షంగా ఉందన్న డ్రాగన్ ఇవి అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలకు అనుగుణంగా లేదంది. వాణిజ్య విభేదాలను చర్చలతో పరిష్కరించుకోవాలని, వాణిజ్య యుద్ధంలో విజేతలు ఉండరని పేర్కొంది. తమ సొంత ప్రయోజనాలను కాపాడుకునేందుకు దృఢంగా ప్రతిస్పందిస్తామని స్పష్టం చేసింది. అమెరికా అధిక సుంకాలతో తమ దేశానికి ఎక్కువ నష్టం జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని దక్షిణ కొరియా ప్రధాని డక్ సూల్ అన్నారు. అమెరికాపై ప్రతీకార సుంకాలు విధించాలని అనుకోవడం లేదని న్యూజిలాండ్ తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా ఫ్రీ ట్రేడ్ పాలసీల్ని ప్రకటించిన నవ ఉదారవాదం చచ్చిపోయిందని కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో వ్యాఖ్యానించారు.